హాయ్ అండి, welcome to my channel. Panna jewellers వాళ్ళు తాడేపల్లిగూడెంలో gold and diamond jewellery exhibition పెట్టారు. ఇది ఉషా గ్రాండ్ హోటల్లో ఫిఫ్త్ ఫ్లోర్లో జరుగుతుందండి. Bridal jewellery, gold, diamond ear rings అన్నీ చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ నేను కలెక్షన్స్ అన్నీ చూపిస్తున్నాను. ఈ హారాలు అవన్నీ డిస్ప్లే చేశారండి. ఇంకా వీళ్ళ దగ్గర స్కీమ్ ప్లాన్ కూడా ఉందండి. ఈ ఎగ్జిబిషన్ వల్ల ఈరోజు రేపు జరుగుతుందండి. స్కీమ్లో జాయిన్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నారండి. అంటే మనం లెవెన్ మంత్స్ పే చేస్తే ట్వెల్త్ మంత్ ప్లస్ ఫస్ట్ మంత్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు పే చేస్తారంట. సో స్కీమ్ కూడా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్కీమ్ డీటెయిల్స్ కూడా అడగండి. ఇంకైతే ఇలా హారాలు, టూ లేయర్స్, సింగిల్ కంటే నెక్లెసెస్ ఇలా చాలా ఉన్నాయండి. మోస్ట్లీ బ్రైడల్కి బాగా సెట్ అవుతాయి. ఈ ఇది వెడ్డింగ్ సీజన్ కదండి, సో బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి స్నాక్స్ కూడా సర్వ్ చేస్తున్నారండి, chocolates, cashews, water bottle. So నేను పర్సనల్గా ఇయర్ రింగ్స్, బ్లాక్ డైమండ్స్ కోసం వెళ్ళాను. బీడ్స్ కలెక్షన్ కూడా చూద్దామనేసి. పన్నా జ్యువెలర్స్ అంటే light weight light weight jewellery famous కదండి, ఒకసారి చెక్ చేద్దామని వెళ్ళాను. సో వీళ్ళంతా ఇది ఎగ్జిబిషన్ కాబట్టి బ్రైడల్కి సంబంధించిందే పెట్టారు. సో బీడ్స్ అయితే పెట్టలేదండి. మనం అడిగితే వాళ్ళు ఆన్లైన్లో పిక్స్ పెట్టి చూపిస్తారంట. ఇంకా వీళ్ళ దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఫర్ సపోజ్ మనం సెలెక్ట్ చేసుకున్న జ్యువెలరీ కాస్ట్ ఎక్కువగా ఉందంటే మన దగ్గర ఫస్ట్ అమౌంట్ డౌన్ పేమెంట్ చేసి మిగతా అమౌంట్ని ఈఎంఐగా కన్వర్ట్ చేస్తారు విత్ జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అంట. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. Please subscribe.